Hi guys, good morning. అందరూ ఎలా ఉన్నారు? సో ఇవాళ మార్నింగ్ లేచిన వెంటనే నాకు జిమ్కి వెళ్ళాలని ఉండింది, but that didn't happen because like లేట్గా లేచాను and also I had to login early. కొంచెం వర్క్ ఉండి వెళ్ళలేకపోయాను అనమాట. So I made this smoothie, which is very basic, just some dry fruits, banana and toned milk add చేసుకున్నాను. సో అది ఇప్పుడు తాగాలి. అండ్ దాంతోపాటు I just did some to do list. So నేను ఇవాళ ఏం చేయాలనుకుంటున్నాను అలా కొంచెం ఒక జస్ట్ అట్లా ఒక రఫ్గా రాసుకున్నా, సో that కొంచెం ఈజీ అవుతుంది కదా. మీకు కూడా ఇట్లా టు do list చేసుకునే అలవాటు ఉందా? సో నేను ఇప్పుడు వచ్చేసి లాగిన్ అయ్యాను అండ్ కొంచెం వర్క్ ఫినిష్ చేసుకోవాలి. లైక్ జస్ట్ చూసుకుంటాను ఫస్ట్ ఏముంది ఏంటి అని చెప్పేసి. అండ్ అదైనా వెంటనే కాసేపు అయ్యాక ఫ్రెష్ అప్ అవ్వాలి, లైక్ స్నానం చేసి. And so that's for now, and I should finish this smoothie. So yeah. So I'm just out of shower. Time వచ్చేసి 1 అవుతుంది. నాకు ఒక మీటింగ్ ఉన్నిందనమాట. సో అది అటెండ్ అయ్యి వెంటనే వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. సో మళ్ళీ ఎట్లుంటుందో అని చెప్పి టైం దొరికినప్పుడే. సో ఇప్పుడు I'm doing my skin care. So serum ఏం వాడట్లేదు, నాకు పెద్దగా ఇష్యూస్ ఏం లేవు. ఓన్లీ లైట్గా యాక్నే స్పాట్స్ ఉన్నాయి. సో నయాసినమైడ్ వాడుతున్నాను, which is in the night. But for now I'm just going with moisturizer from Pond's. మీరు ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చూపించాను. సో పాండ్స్ మాయిశ్చరైజరే వాడుతున్నాను because it is very light. So super light gel అనమాట. చాలా లైక్ చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను. I really like this. So for now I'm going up with Pond's moisturizer.
So పెద్దగా ఏం లేదు skin care, it's only moisturizer and sunscreen for now. అదొక్కటే వాడుతున్నాను. So it's very light weight and nice. So ఏది ఇట్లా అప్లై చేసినట్లు అసలు ఫీలింగే ఉండదు ఫేస్ పైన, చాలా లైట్గా ఉంటుంది. అండ్ I don't know, వింటర్స్లో యూజువల్గా కొంచెం థిక్ అయితే బాగుంటుంది. నేను నైట్ వాడుతున్నాను కొంచెం heavy moisturizer, but mornings it is only this one. And లేకొద్ది ఇంకా కొంచెం డ్రైనెస్ అనిపిస్తే I'll get to another one. And sun స్క్రీన్కి I'm using this Foxtale. ఇది నాకు చాలా బాగా పనిచేస్తుంది, like mattifying sunscreen. I used many other brands also, like Dermaco కూడా బాగుంటుంది and some other brands, but ఇది నాకు ఫేవరెట్. సో అది అప్లై చేస్తాను. ఫస్ట్ ఇట్లా కొంచెం వైటిష్గా కనిపిస్తుంది for about like 2 to 3 minutes, కానీ తర్వాత వెంటనే అది ఫేడ్ అయిపోయి చాలా మంచి గ్లో వస్తుంది face. So that's it. And powder apply చేస్తాను if I feel little bit of greasiness, but for now it's okay, ఎక్కడికి వెళ్ళట్లేదు కదా. And then lip balm. So try this Vaseline lip therapy, చాలా బాగుంటుంది ఇది. లైక్ చాలా హైడ్రేషన్ ఇస్తుంది. అండ్ ఆల్సో నాకు ఇది నేను తీసుకొని ఆల్మోస్ట్ లాస్ట్ వింటర్లో ఏమో తీసుకున్నానేమో, it's still there. This my second one. If you haven't tried lip therapy from Vaseline, give it a try. And only thing is like applicator వస్తుంది, బట్ అది పోగొట్టేసుకుంటాం ఆబ్వియస్గా, అసలు కనిపించదు అది ఎక్కడుందో కూడా. So can use it with our fingers and that's for now. And ఇప్పుడు వెళ్ళి లంచ్ చేయాలి. So I'll just go and have that. And before that watch. So 10,000 steps finish చేయడానికి ట్రై చేస్తున్నాను, అందుకే వాచ్. లైక్ నాకు చాలా అలవాటు వాచ్ పెట్టుకోవడం. సో ఈ మధ్య ఇంకా జిమ్కి వెళ్ళినప్పుడు కొంచెం బ్రేక్ ఇచ్చాను కాబట్టి కొంచెం మానేసా, but now I'm back with this. So evening జిమ్కి వెళ్దామన్న ప్లాన్ ఉంది. I don't know, like work ఈరోజు 6:45కి అట్లా లాగౌట్ చేసేసి, like my shift timings are from 10 to 7. So అది లాగౌట్ అయిన తర్వాత ఒకవేళ if I still want to go వెళ్తాను, లేదా రేపు మార్నింగ్ వెళ్ళిపోతాను. For now let's go and have lunch.
Guys, after working for some time full నిద్ర వచ్చేసింది. సో కాసేపు పడుకొని లేచాను and I need some coffee. Let's grab some. వెళ్ళి తెచ్చుకుంటా. ఇవాళ వర్క్ కొంచెం అర్లీగానే లాగౌట్ అయితే అయిపోయిందనమాట. అది అయిన తర్వాత నేను మా అన్న కలిసి బయటికి వెళ్ళాము. We went out just for a walk. అట్లా వెళ్దామని చెప్పి అలా వెళ్తూ ఉంటే we came across this park అనమాట. చాలా నచ్చింది నాకు. సో ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళే వాళ్ళం, బట్ ఆఫ్టర్ సో లాంగ్ ఇట్లా వెళ్ళి మంచిగా గ్రీనరీ అనిపించింది. కొంచెం ఫ్రెష్ ఎయిర్ పీల్చుకొని హ్యాపీ కొంచెం రిలాక్స్ అయిన ఫీలింగ్ అయితే వచ్చింది. చూడ్డానికి చాలా చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను ఇక్కడికి. ఇది కొంచెం రెనోవేట్ చేశారంట ఈ మధ్యకాలంలో, బట్ ఫస్ట్ టైం అయితే వెళ్ళాను నేను. నాకైతే చాలా నచ్చింది. సో అక్కడ ఉంచే డెకోర్ అది మొత్తం చూస్తుంటే సమ్ క్రిస్మస్ ఫీల్ అయితే వచ్చింది నాకు. అసలు యూజువల్గా పార్క్స్కి అయితే అస్సలు వెళ్ళము, ఫస్ట్ టైం వెళ్ళాను నేను. నాకైతే చాలా మంచిగా అనిపించింది. సో అక్కడే ఒక 20 to 25 minutes పాటు వాకింగ్ చేసా. సో అది అయిపోయిన తర్వాత I was able to complete my steps today దానివల్లే. సో మార్నింగ్ ఈవినింగ్ వాక్ చేసి అప్పుడప్పుడు అలా వెళ్ళాలి అని అయితే అనిపించింది. మేము ఎప్పుడైనా వెళ్తూ ఉండాలి అని అయితే అనుకున్నాము ఆఫ్టర్ this. అలా వాక్ ఫినిష్ చేసుకున్న తర్వాత అయితే దాని పక్కనే ఒక బేకరీ ఉందన్నమాట. మేము ఎప్పుడు అక్కడికి వెళ్ళలేదు. సో వెళ్ళి ఒక డెజర్ట్ అయితే ట్రై చేద్దామని అనుకొని వెళ్ళాము. సో చూడ్డానికి అయితే లైక్ చాలా మంచిగా అనిపించింది. చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయన్నమాట అక్కడ డెజర్ట్స్. సో ఇందులో వచ్చేసి మేము lotus Biscoff and cake and choco lava అయితే ట్రై చేసాం. నాకు రెండు బాగా నచ్చాయి.
ఇంటికి వచ్చాక సింబా అయితే మా కోసం వెయిట్ చేస్తున్నాడు. సో అలా వాడికి కాసేపు మసాజెస్ ఇచ్చి కాసేపు ఆడుకున్నాం వాడితో. ఎంత క్యూట్గా పడుకున్నాడు ఇక్కడ. హాయ్, సో టైం వచ్చేసి 10:30 అవుతుంది. సో అట్లా బయటికి వెళ్ళాము, ఒక చిన్న వర్క్ ఉండి. నేను లాగ్ ఆఫ్ చేసిన తర్వాత నేను మా అన్న అండ్ బయటికి వెళ్ళి వచ్చే దారిలో అట్లా కొంచెం వాక్ వెళ్ళామన్నమాట. And we came back home. ఏం తినలేదు డిన్నర్కి. It's like we had some dessert, ఇంకా అదే కొంచెం అనిపించి తినలేదనమాట. అండ్ ఇప్పుడు I'm doing my night skin care. ఇవాళ ఫ్రైడే, సో రేపు వర్క్ లేదనమాట. సో that నేను రెస్ట్ తీసుకోవచ్చు అని అనుకుంటున్నాను. బట్ it's like నేను మొన్ననే నా జిమ్ మెంబర్షిప్ పే చేశాను. I need to go to the gym and స్లోగా కొంచెం అలవాటు చేసుకోవాలి మళ్ళీ back to the gym. 2 months gap వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ నేను <clears throat> వెళ్ళాలి. లైక్ మొన్న ఒకసారి నిన్న వెళ్ళాను, ఇవాళ వెళ్ళలేకపోయా, కొంచెం వర్క్ ఉంది. అండ్ టుమారో అయితే వెళ్ళాలి, సాటర్డే కాబట్టి we don't have any deadlines. And కొంచెం లైక్ ఒక 30 మినిట్స్ ఎక్స్ట్రా పడుకుందాం అనుకుంటున్నాను. సో తర్వాత లేచి వెళ్తాను జిమ్కి tomorrow. And for now skin care routine. And also ఇవాళ నేను వాక్ చేశాను కాబట్టి morning evening around 8,500 steps అయితే చేసా. So it's okay. And for now I'm using this peel mask అనమాట. లైక్ ఫేస్కి యాక్టివ్స్ ఎక్కువగా వాడను, తగ్గించేసాను. But for now I'm using this one. కొంచెం జెంటిల్గా డెడ్ స్కిన్ మొత్తం వెళ్ళి లైక్ మంచిగా అనిపిస్తుంది అని చెప్పి ఇంతకుముందు కూడా వాడాను. This my second time and this from Dr. Sheth's extra gentle peel. So ఏం లేదు, జస్ట్ ఇట్లా ఒక చిన్న ఫేస్ క్రీమ్ ఎలా పూసుకునేస్తామో అట్లా, but avoid the under eye area. Just ఇట్లా నోస్ పైన ఎక్కడైతే మనకి ఇట్లా మంచిగా బ్లాక్ హెడ్స్ కానీ డెడ్ స్కిన్ ఉంది అని అనిపిస్తే అక్కడ వేసేసుకోవాలి. If you're using it for the first time, I don't suggest you to go for this extra peel. So gentle అని ఉంటుంది, it is very less concentration, అది వాడమని చెప్తాను నేనైతే. అండ్ ఇది పూసుకున్న తర్వాత కొంచెం టింగ్లింగ్ సెన్సేషన్ అయితే వస్తుంది. It's common, actives ఉంటాయి కాబట్టి. ఓకే, సో అంతే, జస్ట్ ఒక 2-3 పంప్స్ ఫేస్ మొత్తం పూసేసుకున్నాం. Avoid this areas like and sensitive areas ఉంటే. అండ్ ప్యాచ్ టెస్ట్ చేసుకోండి before you use any product on your face, like actives ఉన్నవైతే ఖచ్చితంగా. అండ్ అంతే, దీనిపైన మళ్ళీ ఏం అవసరం లేదు. We don't need any sort of Moisturizer or anything just ఇట్లా పూసుకొని I apply here also, వదిలేసేయడమే. And on this I just get some lip balm. అది అక్కడ ఉంది, జస్ట్ మినిట్. సో మీకు ఆల్రెడీ చూపించినట్లు this Vaseline lip therapy ఈ వింటర్లో ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా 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 బాగుంటుంది. కానీ ఒక ఓన్లీ కాన్ ఏంటంటే లైక్ ఇట్లా కొంచెం తీయడం ఇబ్బంది అండ్ అప్లికేటర్ కూడా ఉండదు. బట్ ప్రోడక్ట్ అయితే like it is top notch అంతే. నేను యూజ్ చేసిన అన్ని లిప్ బామ్స్లో this is the best అని చెప్తా. చాలా థిక్గా ఉంటుంది. మనం ఇట్లా అప్లై చేసుకుంటే నైట్ అప్లై చేస్తే లైక్ మార్నింగ్కి కూడా చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. సో యా, అలాగే ఉన్న ఫీలింగ్ కూడా లైక్ అట్లే ఉంటుంది ఇంకా అది లిప్స్ పైన. So yeah, that's my skin care <laughs> for today. And so I'm going to end this vlog here. So ఇక్కడికి ఎండ్ చేస్తాను. I hope you like this video and also don't forget to like, share and subscribe. ఇంకొక వ్లాగ్, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.